Back to Sree vlog Collections. ఈరోజు అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నానండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7815886234. ఇదే నెంబర్ గూగుల్ పే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఫాస్ట్గా అయితే లైక్ రావాలండి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయాలి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కట్ వర్క్ వస్తుందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో వస్తుంది. రెడ్ అండి, ఆరెంజ్ అంటే థిక్ రెడ్, టమాటా రెడ్ కలర్లో వస్తుంది. టోటల్ సిల్వర్లో వస్తుంది వర్క్ అనేది. నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 450 రూపీస్ అండి. సింగిల్గా బుక్ చేసుకున్న వాళ్ళకి 450 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. టూ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. 10 ఇంచెస్ వరకు ఉంటుందండి. నెక్ వచ్చేసి 10 ఇంచెస్ వరకు ఉంటుంది. ఫాస్ట్గా అయితే లైక్ రావాలండి. లైక్ వచ్చిన వాళ్ళు లైక్ చేయాలి. క్లారిటీగా ఉందా వీడియో అనేది? ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి. మెరూన్ కలర్లో ఉంది, చూపిస్తానండి. ఇందులో ఇంకో కలర్స్ ఓన్లీ ఇవి సింగిల్ కలర్స్, 2 కలర్స్ ఉన్నాయి మాత్రం అయితే క్లియరెన్స్ ఎలా పెడుతున్నానండి. కావాల్సిన ఇది మనం బయట మార్కెట్లో వచ్చేసి స్టిచ్ చేయించుకుంటే మాత్రం 900, 1000 రూపీస్ ఆ విధంగా అయితే ఉంది. లైక్ చేయాలండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయాలి. మనకైతే బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్లో ఉంటుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. నెక్ డిజైన్ లైక్ చేయాలండి, మీరు లైక్ చేయాలి. చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయట్లేదు.
నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. 9 ఇంచెస్, 10 ఇంచెస్ ఉంటుందండి. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటాయి. ఇందులో ఓన్లీ 2 కలర్స్ ఏ ఉన్నాయండి. క్లియరెన్స్ సేల్లోనైతే చేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 450 రూపీస్ అండి. Only 450 rupees. WhatsApp number వచ్చేసి ఇదండి, 7815006234. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి అయితే కన్ఫర్మ్ తెలుసుకోండి. ముందు ఐటమ్ ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరైతే ఆర్డర్ అనేది ఓకే చేసుకోండి. మనీ పే చేయడం, అడ్రస్ ఇవ్వడం. ఎందుకంటే చాలా సింగిల్ పీస్ అయితే నేను క్లియరెన్స్ సేల్లో పెడుతున్నానండి. ఓకేనా? లైక్ చేయాలండి. లైవ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయాలి. 30 లైక్స్ కూడా మీకు గివే ఉంటుందండి. మీరు బుక్ చేసుకున్న దాంతో పాటుగా మీకు 30 లైక్స్కి ఒక బ్లాక్ బీడ్ అనేది గివే ఇవ్వడం జరుగుతుంది. 30 లైక్స్ వచ్చాయనుకోండి, గివే ఉంటుందండి. లైక్ చేయాలి. లక్కీ డిప్ దారి తీస్తానండి. మీ నేమ్స్ రాస్తానండి. చీటీలో మీ నేమ్స్ రాసి లక్కీ డిప్ ధరను అయితే తీస్తాను. 30 లైక్స్ వస్తే గివే ఉంటుందండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఓన్లీ 450 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విధంగా పెడితే సరిపోతుందండి మాకు. లైక్ చేయండి, లైక్ చేయాలి. ఎవరు లైక్ చేయట్లేదండి. మీ లైక్ నెంబర్ చెప్పండి. 30 లైక్స్ ఇచ్చారనుకోండి, మీరు ఒక ఐటెం బుక్ చేసుకుంటే దాంతోపాటుగా మీకు ఎవరైతే గివే వస్తుందో వాళ్ళు మా దగ్గర ఐటెం బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళకు ఆ బ్లాక్ బీడ్ అనేది గివే కూడా పంపించడం జరుగుతుందండి. ఓకేనా? ఫాస్ట్గా అయితే లైవ్కి రావాలండి. ఇంకా ఫస్ట్ లైక్ ఎవరండి చెప్పండి. నేమ్స్ రాస్తాను చెప్పండి. లైక్ నెంబర్ 1 మీ ముందే రాసి చెప్పిస్తానండి. మోహన్ మోటివేషన్ బ్లాగ్స్ గారు ఫస్ట్ లైక్. ఓకే మేడం, మీ పేరు మోహన్ అని రాయమంటారా? Thank you madam, like చేసినందుకు చాలా వెరీ వెరీ thank you. మీకైతే క్లియరెన్స్ సేల్లోనైతే పెడుతున్నానండి. వర్క్ బ్లౌజులు కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 450 రూపీస్ అండి. సింగిల్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. 2 బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, అర్థమవుతుందండి? వాయిస్ క్లారిటీగా ఉందా చూడండి. Like number 1.
ఇక్కడే పెడుతున్నానండి. ఇంకా లైక్ చేయాలండి. ఇందులో 2 కలర్సే ఉన్నాయండి. ఇంతకుముందు చూపించాను కదా, టమాటా రెడ్ అండ్ మెరూన్ కలర్లో ఓన్లీ 2 కలర్సే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7 టైటిల్లో కూడా ఉంటుంది చూడండి, 78145886 234 అండి. 450 రూపీస్ అండి. బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి 450 రూపీస్. ఓకే, ఓన్లీ 2 కలర్సే ఉన్నాయండి. నెక్స్ట్ వన్ 3 లేయర్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అది కూడా ఓన్లీ 2 ఉన్నట్టున్నాయండి. చూస్తాను అన్నీ చూపిస్తానండి ఒక దాని తర్వాత ఒకటి. వచ్చేసి 3 లేయర్ బ్లౌజ్ అండి. 1 మీటర్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేసి 1 మీటర్ హాఫ్ పట్టు అండి. చాలా బాగుంటుంది. టోటల్ కట్ వర్క్ వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి. హిప్ బెల్ట్ కూడా వస్తుంది మీకు. బెస్ట్ ఆఫర్ ప్రైస్లో హిప్ బెల్ట్ కూడా వస్తుంది చూడండి. ఇది కూడా మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 450 రూపీస్ అండి. సింగిల్ బుక్ చేసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఉంటుందండి కన్ఫామ్గా. హిప్ బెల్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటాయి. ఓకే, నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. కావాల్సినవైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అండి మీకైతే. ఓకేనా?
ఇందులో 2 ఉన్నాయండి. ఇంతకుముందు చూపించిన దాంట్లో కూడా 2 కలర్సే ఉన్నాయి. ఇందులో ప్యూర్ వైటే ఉందండి. మిగతా కలర్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. వైట్లో ఉన్నాయి. వైట్ అయితే ప్రతి సారీకి మ్యాచ్ అవుతుంది కదండి. మీకు 2 వేస్లో కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, స్టెప్ బై స్టెప్ చేయించుకోవచ్చు, లేదంటే 3 లేయర్ బ్లౌజ్ లాగైనా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ పీస్ అండి. మళ్ళీ అయితే రీస్టాక్ కాదు, దీనికి ఎక్స్ట్రా క్లాత్ కూడా వస్తుందండి యాడ్ చేసుకోవడానికి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైక్స్ చేయట్లేదండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఎవ్వరు ఇవ్వట్లేదు. మీకు 30 లైక్స్ వస్తే బ్లాక్ బెడ్ గివ్ ఉంటుందని చెప్పానండి. ఇదిగోండి, ఈ పీసెస్ అయితే ఉన్నాయి. ఓన్లీ 2 ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఈరోజు చూపించే ప్రతి హెవీ అయినా నార్మల్ అయినా మీరు ఏదైనా బుక్ చేసుకోండి. 450 రూపీస్ అండి. లైక్స్ అయితే ఎవరు చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇది బ్యాక్ సైడ్ ఫుల్ హెవీగా వస్తుంది చూడండి, బ్రైడల్ లాగా వస్తుంది. ఓకేనా? పికాక్ డిజైన్ వస్తుంది, కింద చెక్స్ వస్తాయి. టమాటా రెడ్ అండి. This one also design మొత్తం ఈ విధంగా ఉంటుంది. 1 మీటర్ క్లాత్, హాఫ్ పట్టు. ఓకేనా? నెక్ చూపిస్తాను, నెక్ చూపించాను కదండి, సారీ, హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చి ఈ విధంగా ఉంటాయండి. Only 450 rupees free shipping. 2 book చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ అండి, సింగిల్ బుక్ చేసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఇందులో బ్లూ కలర్ ఉందండి, సేమ్ బ్లూ కలర్. ఇందులోనే 2 అనే ఉన్నాయండి. Only 2 pieces available. Okay, ఈ సింగిల్ పీస్ ఏముందండి, ఓన్లీ 450 రూపీస్. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, 450 రూపీస్ అండి.
కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇందులో ఓన్లీ 2 అంటే 2 పీసెసే ఉన్నాయి. ఒకటి బ్లూ ఉంది, ఇంక్ బ్లూ ఉంది, ఇంకొకటి వచ్చేసి పింక్ ఉందండి. ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 399 రూపీస్ అండి. Only 399 rupees. Only 2 అంటే 2 ఉన్నాయండి. మళ్ళీ అయితే రీస్టాక్ కాదండి పీసులు. ఓన్లీ 2. ఓకే, వచ్చేసి హ్యాండ్స్ అండి. నెక్ సింపుల్గా వస్తుందండి. ఇట్లా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
వీడియో కరెక్ట్ రావట్లేదండి, వాయిస్ రావట్లేదు. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. అందరైతే మళ్ళీ ఫాస్ట్గా లైవ్కి అయితే రండి.